నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. జూలూరుపాడు ఆరోగ్య జీవన యాత్ర సభ్యుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఫ్రెండ్షిప్ డే వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. Happy friendship day to all my friends అంటూ స్నేహితులతో ఆనందాలు పంచుకున్నారు. ఆట పాటలతో సందడి చేశారు. దాతలు ప్రకృతి ఇచ్చిన పండ్లతో కేకులు, జీవాహారం సమకూర్చారు. ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులకు తావు లేకుండా అరటి ఆకులను మాత్రమే వినియోగించారు.
చేయి చేయి కలపరా చెలిమి చేయి. విపత్తుని కనుగోలేకపోతున్నాం. ఆయనకు వచ్చిన ఆలోచన ప్లాస్టిక్ నివారణ. దీనికి ఏదో చేయవసరం లేదు, మన ప్రచారం చేసుకుంటూ వెళ్ళి ఆయన ఉంటే ఆయనకు మనం ఈ యొక్క వేదిక తోడుకుంటే ఇది జాతీయ స్థాయిలోకి వెళ్తుందని ఆశిస్తూ, అభినందిస్తూ, అభిలాషిస్తూ thank you నాకు అవకాశం ఇచ్చినందుకు.
రవి గారికి ఏంటి మైక్?
చక్కగా పాడారండి, ఇది ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్.
పిల్లలు కూర్చోబెట్టండి, పిల్లలు కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి,
జీవితంలో తల్లిదండ్రులు స్వతహాగా మనను సంపాదించుకుంటారు, వాళ్ళు మనకి అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ఇస్తారు.
కూర్చోబెట్టండి.
కానీ మన జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి స్నేహితుడు. సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఫస్ట్ ఫోన్ కాల్ స్నేహితుడికే పోతది. ఆ స్నేహం అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక వేడుక జరుపుతున్నారు. దాంట్లో భాగంగా మన ఆరోగ్య జీవన యాత్ర మిత్రులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రవి గారు మరి నన్ను పాట పాడమని, నాకు పాటలు అయితే రావు, ఒక చిన్న మేరా బ్రతుకు బాటను నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయమామ చిలకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి పైకి ఎగిరిన పావురాలై, బోయవాని వలలో చిక్కి పైకి ఎగిరిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఆటలల్లో అడుగులై పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులై పాటలల్లో పదములై, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి తట్టి నిలిపినప్పుడు, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి తట్టి నిలిపినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. కులము అడ్డు లేదురా, ఏ మతము ఎదురు రాదురా, కులము అడ్డు లేదురా, ఏ మతము ఎదురు లేదురా. కుల మతములు కూలిపోవును, సమత ఒకటే నిలిచియుండును. కుల మతములు కూలిపోవును, సమత ఒకటే నిలిచియుండును. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. చేయి చేయి కలపరా, చెలిమి చేయ కదలరా, చేయి చేయి కలపరా, చెలిమి చేయ కదలరా. గుండె గుండెను రాసుకొని దండుగాను కదలరా, గుండె గుండెను రాసుకొని దండుగాను కదలరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. Thank you friends, నాకు అవకాశం.
అనేది మనం పెంచుకుంటున్నాం. దీనిలో ఒక స్నేహం ఉంది, ఒక ప్రేమ ఉంది, ఒక దాతృత్వం ఉంది, ఒక రిలేషన్స్ అనేవి పెరగడానికి ఉపయోగపడుతుంది.
నరసరావు అట్టున్నాయి అట్టున్నాయి మీరు.
దీంట్లో ముందుగా మనం యోగాసనాలు చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం. సాత్విక ఆహారం కూడా ఉండాలి. ఇది ప్రకృతి ఆహారం, జీవాహారం అని మనం పాటిస్తూ వస్తున్నాం. ఈ యోగాలో అష్టాంగ సాధనలో ఈ ప్రకృతి ఆహారం కూడా ఒకటి ఉంది. దాన్ని ఈ రోజు మనకి బుర్రా ప్రసాద్ గారు అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే,
ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చేసేవాడిని, కానీ అంత పట్టించుకునేవాడిని కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాకింగ్ సభ్యుల్లో చేరిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే 24 అవర్స్లో ఒక 1 అవర్ కంపల్సరీ వాకింగ్ కేటాయించాలనే మీ అందరి యొక్క అది తపన చూసి నాకు చాలా నాలో నాకు చాలా చేంజ్ వచ్చింది. ఇక ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఒక్కరోజు కూడా నేను వాకింగ్ మానేయద్దు అనేది ఒక నిర్ణయం తీసుకొని 22nd నుంచి కూడా కంటిన్యూగా. ఇందులో ప్రత్యేకంగా బాబీ గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే నేను లేవకపోతే తన్ని లేపి అంత ఫోన్ చేసి అంత అధికారం బాబీ అనుకుంది. అంటే పొద్దున్నే నిజంగా ప్రతిరోజు అందరికీ ఫోన్ చేసి రండి రండి అని చెప్పేసి, అంటే ఈ రోజు అందరికీ స్వార్థం ఇట్లా ఉన్న ఈ రోజుల్లో ఒక వ్యక్తి అందరి ఆరోగ్యం బాగుండాలని కోరుకున్న ఒక వ్యక్తులలో బాబీ ఒక ముఖ్యమైన వ్యక్తి అని తెలుసుకుంటే, అలాగే బోసు కూడా కృతజ్ఞతలు.
వెనక్కి వెనక్కి రా అన్న, కొద్దిగా వెనక్కి రా అన్న.
Thank you. ఎందుకంటే ఎక్కువ మాటలు చెప్పేది.
ఈ రోజు జరుగుతుందంటే కారణం ఈ యొక్క మన సంకల్పం, దీంట్లో ఉన్నటువంటి నిజాయితీ మనల్ని అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చింది. ఫోటోగ్రఫీ అన్ని రంగాలు, అన్ని ఫోర్త్ ఎస్టేట్ ఉన్నారు, అందరూ అన్ని రంగాల్లో ఉన్నారు. అన్ని రంగాలు అంటే అందరూ వస్తారు. వేదిక ద్వారా, ఈ యాత్ర ద్వారా మనం జిల్లా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాం. రేపు భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. దీనికి అందరి తరపున సహకారం ఉంది, దాతృత్వం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది. దాంట్లో భాగంగా మనకి ప్లేట్స్ ఇచ్చినటువంటి దాత మన వేము నాగేశ్వర గారికి, తర్వాత గ్లాసులు ఇచ్చేటువంటి దాత వేము నాగేశ్వర గారు ఇస్తున్నారు, చాలా మన కోసం దాతృత్వం ప్రదర్శిస్తున్నారు. తర్వాత ప్లాస్టిక్ నివారణలో భాగంగా ఒక తమ వంతు ఉద్యమంగా ప్రారంభించినటువంటి మన తిప్పర్తి శివ గారు చాలా కష్టపడుతున్నారు. వారికి మన అందరి తరఫున సహకారం ఉంది, ఉండాలి కూడా. ఆయన గారికి దేశ స్థాయిలో గుర్తింపు రావాలని కోరుకుంటున్నా. ఈ ప్లాస్టిక్ నివారణ అందరికి కూడా రావాలని ఈ వేదిక సందర్భంగా నేను ఇవాళ కోరుకుంటున్నాను. అందరూ ఎన్నో ఉద్యమాలు చేశారు, చిప్కో ఉద్యమం చేశారు, తర్వాత వనజీవం రామయ్య గారిని చూసాం మనం, పద్మశ్రీ. ఇవన్నీ కూడా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడినటువంటి వాళ్ళు. కానీ అభివృద్ధి అనేది అది ఒక రోజులో మనం కోరుకున్నంత మాత్రాన అది ఒక రోజులో రాదు. దినదినం ప్రవర్ధమానం పొందాలంటే ఒక గట్టి ప్లాట్ఫామ్ కావాలి. అది మనమే అవుదామని నేను కోరుకుంటున్నాను.